హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో లాప్రోస్కోపిక్ సర్జన్ చికెన్ గున్యా బారిన పడ్డారు. రోజు సర్జరీతో బిజీ బిజీగా ఉండే ఆయన జ్వరంతో ఉక్కిరిబిక్కిరయ్యారు. ఇప్పుడు జ్వరం తగ్గినా జ్వరానంతర సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒంటి నొప్పులు, నీరసం నీరసం అలసట కారణంగా శస్త్రచికిత్సలు చేయలేకపోతున్నారు. కేవలం అవుట్ పేషెంట్లను చూడడానికే పరిమితులవుతున్నారు. ఆయన వయసు నలభై ఐదు ఏళ్లే. ఖమ్మం జిల్లాకు చెందిన మోహన్ రావు అనే ఆటో రిక్షా డ్రైవర్ది ఇదే పరిస్థితి. కొన్నాళ్ల క్రితం విషజ్వరం బారిన పడ్డారు. ఆసుపత్రిలో చేరారు. డిశ్చార్జ్ అయినా విపరీతమైన ఒంటి నొప్పులతో ఆటో రిక్షాను నడపలేకపోతున్నారు. ఇంటికే పరిమితులయ్యారు. రాష్ట్రంలో వైరల్ జ్వరాలు దడ పుట్టిస్తున్నాయి. ప్లేట్లెట్లు తగ్గిపోవడం, వాంతులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, నీరసంతో పాటు నూట మూడు డిగ్రీలతో ఉక్కిరిబిక్కిరి చేసిన జ్వరాలు రెండు మూడు రోజులకి తగ్గిపోతున్నా ఆ తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటున్నాయి. జ్వరం తగ్గిన తర్వాత ఒంటి నొప్పులు ఊపిరి సలనివ్వడం లేదు. కానీ దీంతో బాధితులు ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. రోజువారీ అవుట్ పేషెంట్ కేసుల్లో జ్వరం తర్వాత సమస్యలే ముప్పై నుంచి నలభై వరకు ఉంటాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. బాధితుల్లో వైరల్ జ్వరాల నుంచి బయటపడ్డామంటే ఆనందం కంటే పోస్ట్ వైరల్ లక్షణాలతో ఆందోళనలు పెరుగుతున్నాయని వైద్య వర్గాలు చెబుతున్నాయి. ఏడాది రాష్ట్రంలో మలేరియా, డెంగీ, చికెన్ గున్యా కేసులు పెరుగుతున్నాయని వైద్యులు చెబుతున్నారు. విస్తృతంగా వర్షాలు కురవడం, వాతావరణ మార్పులు, దోమల స్వైర విహారం వంటి ఇందుకు కారణాలుగా వివరిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాది తొమ్మిది వేల నాలుగు వందల యాభై డెంగీ కేసులు, నూట తొంభై నాలుగు చికెన్ గున్యా కేసులు నమోదయ్యాయి. అనధికారిక అంచనాల ప్రకారం వీటి సంఖ్య ముప్పై వేలు పదిహేను వేలుగా ఉన్నట్లు పేర్కొంటున్నారు. అయితే గత నాలుగేళ్లలో ఈ స్థాయిలో డెంగీ, చికెన్ గున్యా కేసులు లేవని చెప్తున్నారు. సాధారణంగా డెంగీ విషజ్వరాలు జూన్లో మొదలై ఆగస్టులో పతాక స్థాయికి, సెప్టెంబరులో తారస్థాయికి చేరుకుంటాయి. అక్టోబర్ మొదటి వారం నుంచి తగ్గుముఖం పడతాయి. కానీ ఈ ఏడాది మాత్రం జ్వరాలు తగ్గినట్లే తగ్గి మళ్లీ విజృంభిస్తున్నాయి. మొదట్లో విషజ్వరాలు, ఆ తర్వాత డెంగీ, చికెన్ గున్యా, ప్రస్తుతం వీటితో పాటు వైరల్ దగ్గు లాంటి సమస్యలతో ఈ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
ఈ ఏడాది మిశ్రమ జ్వరాలతో పరిస్థితులు దారుణంగా మారుతున్నాయని వైద్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విష జ్వరాలు, డెంగీతో మరణాలు కూడా సంభవించాయని గుర్తు చేస్తున్నారు. అన్ని జిల్లాలలోనూ విషజ్వరాలు, dengue, malaria, chikungunya, typhoid, gastroenteritis కేసులు రికార్డు స్థాయిలో నమోదవుతున్నట్లు అధికారిక గణాంకాలు వివరిస్తున్నాయి. వీటికి తోడు దగ్గు, జలుబు, ఫ్లూ వంటివి ప్రజలను పీడిస్తున్నాయని పేర్కొంటున్నారు. జ్వరాలతో యుక్త వయస్కుల్లో కూడా రోగనిరోధక శక్తి తగ్గి ఇతర అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారని చెప్తున్నారు. అయితే చికెన్ గున్యా, డెంగీల తీవ్రత శరీరత్వాన్ని బట్టి కొందరిలో నాలుగు వారాలకు పరిమితమవ్వగా మరికొందరిలో ఎనిమిది వారాలు అయినా ఒంటి నొప్పులు, కీళ్ల నొప్పులు తగ్గడం లేదంటున్నారు. తీవ్రత ఎంతలా ఉందంటే నొప్పులతో బాధితులు ఉదయాన్నే మూత్ర విసర్జనకు కూడా వెళ్లలేనంతగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘకాలిక వ్యాధులున్నవారు, వృద్ధుల్లో జ్వరం తర్వాత ఒంటి నొప్పులు తీవ్రంగా ఉంటున్నాయని వైద్య నిపుణులు చెప్తున్నారు.